హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నారు అయితే తెచ్చుకున్నాను, తోటలోకి వేసుకుంటున్నాను. టమాటా నారు కొంచెం, కొంచెం వంకాయ నారు, కొన్ని మిరప నారు అండి. ఇదిగోండి ఈ ప్లేస్లో అయితే నాటుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ టమాటా నారు వేసుకుంటాను. ఈ ప్లేస్లో అయితే అన్ని మొక్కలే ఉన్నాయి, ఇంకా నారు ఎక్కడ నాటుకుంటారు అనుకుంటున్నారా? చూడండి ఖాళీ ఉన్న ప్లేస్లోనే నాటుకుంటాను. ఇదిగోండి ఈ ప్లేస్లో అయితే వంకాయ నార అయితే వేసుకుంటున్నాను. ఇలా హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఈ తెచ్చుకున్న నారు అందులో పెట్టేసి నాటుకుంటాను ఇలా హోల్స్ చేసుకొని. ఇంకా వంకాయ నార అయితే మరీ ఎక్కువేం తెచ్చుకోలేదులేండి. ఇంకా పాత వంకాయ చెట్లు కొన్ని ఉన్నాయి కాబట్టి ఒక 2-3 వెరైటీలు అలా తెచ్చుకున్నాను అంతే. వెరైటీకి 2 అలా తెచ్చుకున్నాను, మరీ ఎక్కువేం తెచ్చుకోలేదు వంకాయ నార అయితే. ఇదిగోండి ఈ విధంగా అయితే హోల్స్ అయితే చేసుకున్నాను. ఇంకా అందులో పెట్టేసి నాటేసుకోవడమే. ఇంకా హోల్స్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి వంకాయ నారు. ఇంకా ఈ నారైతే ఇంకా హోల్స్లో పెట్టేసి ఇంకా మట్టి కప్పేయడమే ఇలా. చూడండి ఈ విధంగా ఇంకా అన్నీ అయితే నాటుకుంటున్నాను. ఇంకా హోల్స్ చేసుకుంటే ఏంటంటే ఇంకా ఈజీగా నాటుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి హోల్ చేసుకుంటా నాటుకోని అవసరం లేదు. ఇంకా అన్నీ ఒకేసారి హోల్స్ చేసుకుంటే ఇంకా అందులో పెట్టేసుకుంటా మట్టి కప్పేసుకుంటా వెళ్ళిపోవడం. ఇంకా ఇదే విధంగా ఇంకా అన్నీ అయితే నాటుకుంటున్నాను వంకాయ చెట్లు. ఈ ప్లేస్లో చూడండి వంకాయ నారు నాటుకునే ప్లేస్లో కలుపు ఎలా వచ్చిందో. ఇంకా మనమైతే ఆవు పేడ ఎరువు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఆ ఎరువు వేసుకోవడం వల్ల ఏవో ఏవో మొక్కలు అయితే వస్తూ ఉంటాయి ఇంకా గార్డెన్లోకి,
అదే మళ్ళీ.
కలుపు మొక్కల్లాగా. ఇక్కడ ఒకటి చూడండి వంకాయ మొక్క పెట్టేస్తే ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. అడుగునంతా ఇంకా పందికొక్కు హోల్ చేసినట్టుంది, ఇంకా అందులోకి వెళ్ళిపోతుంది. అక్కడ వదిలేసి ఇంకా పక్కనైతే నాటుకుంటున్నాను. అందులో పెడితే అటే వెళ్ళిపోతుంది మొక్క అయితే. ఇంకా వేరే చోట నాటుకున్నాను. ఇదిగోండి ఇక్కడ మొక్కకి మొక్కకి మధ్యలో ఒక 20 ఇంచ్ అంత గ్యాప్ అయితే వదిలిపెట్టేసి అయితే మొక్కలు అయితే నాటుకుంటున్నానండి. ఇంకా ఎందుకంటే మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఎన్నైనా పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా అవి పెరిగి పెద్ద అయ్యాక గుబురుగా అవుతాయి కాబట్టి వాటికి కొంచెం ప్లేస్ ఉండాలి కదండి. అందుకనే ఈ నాటుకునేటప్పుడు అయితే కొంచెం గ్యాప్ మొక్కకి మొక్కకి మధ్యలో గ్యాప్ అయితే ఇస్తూ అయితే నాటుకుంటున్నాను. వంకాయ నారు నాటు వేసుకోవడం అయితే అయిందండి. ఇక్కడ ఇంకా టమాటో నారు ఉంది, టమాటో నారు కూడా వేసుకుందాం. ఇక్కడనే ఈ పక్కనే ఇక్కడ కూడా హోల్డ్ చేసుకున్నాము ఇంతకుముందులాగే.
ఇంకా టమాటో మొక్కలు కూడా ఎక్కువేం తెచ్చుకోలేదండి. నేనైతే కొంచెం నారైతే వేసుకున్నాను కదా, ఇంకా అది కొంచెం ఉంది కాబట్టి కొన్ని తెచ్చుకున్నానండి. ఒక 10 మొక్కలలో తెచ్చుకున్నాను అంతే టమాటా మొక్కలు. ఇక్కడ ఒక 2 పాతవి మిరప చెట్లు అయితే ఉంచేసాం, కానీ ఇంకా వీటికి టమాటా చెట్లకు అడ్డెందుకులే అని చెప్పేసి అయితే మొత్తం తీసేసామండి. ఇంకా అంతా టమాటా నారైతే ఈ విధంగా అయితే నాటుకుంటున్నానండి. ఇంకా ఒక 2-3 డేస్లో అయితే తెలిసిపోతుంది ఇంకా వంకాయ నారు కానీ టమాటా నారు కానీ ఇంకా అన్నీ అయితే ఎలా ఉంటాయి అనేది అయితే తెలిసిపోతుంది. మార్నింగ్ టైంలో అయితే వచ్చామండి గార్డెన్లోకి. బ్యాక్గ్రౌండ్లో పిచ్చుక సౌండ్ వినిపిస్తుందా అండి? ఎప్పుడు గార్డెన్లోనే ఉంటాయండి పిచ్చుకలన్నీ. వంకాయ చెట్లకి టమాటా చెట్లకి కొంచెం కొంచెం ప్లేస్ అయితే వదిలిపెట్టేసుకున్నాను. ఇంకా ఏ ప్లేస్ అయితే ఉందో ఆ ప్లేస్లోనే ఇవైతే అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ ప్లేస్ అయితే లేదు, కొంచెమే ప్లేస్ ఉంది. ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒకటి కాకర విత్తనం పడి వచ్చినట్టుంది. ఇంకా అదైతే అలాగే ఉంచేస్తున్నాను. కాకర చెట్టు తీసి వేరే చోట్ల నాటు వేయచ్చు, కానీ ఇంకా ఉండనీలే అని చెప్పి అలాగే ఉంచేస్తున్నాను. టమాటో తోటలో కాకర చెట్టు అన్నమాట. ఇంకా చాలా చోట్లయితే అలాగే వచ్చాయండి కాకర చెట్లు, చిక్కుడు చెట్లు, ఏమేమో మొక్కలు అయితే వచ్చాయి గార్డెన్లో. ఇదిగోండి, ఈ విధంగా అయితే వంకాయ నార అయితే నాటుకున్నాను. మొక్కకి మొక్కకి మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఇస్తూ ఈ విధంగా అయితే నాటుకున్నాను. నాటుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పట్టేశాను. అక్కడ వంకాయ నారు, ఇక్కడ ఇదిగోండి ఇక్కడైతే టమాటో నారు నాటుకున్నాను. ఇంకా ఇందులో కూడా ఇంకా మొత్తం అయితే వాటర్ అయితే పట్టేసుకున్నాను. ఇటు వంకాయ నారు, ఇక్కడ టమాటో నారు అండి. 2-3 రోజుల్లో అయితే తెలిసిపోతుందండి మనం నాటు వేసుకున్న మొక్కలు ఎలా ఉన్నాయనేవి. ఇదిగోండి, ఇక్కడైతే 4 పచ్చిమిర్చి మొక్కలు అయితే నాటుకున్నాను. ఇంకా 2 ఉంటే ఇక్కడ పైన కంటైనర్స్లో నాటుకున్నానండి. Thank you for watching. Happy gardening.